హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పెసరవడలు తయారు చేసుకుందాం. ఒక గ్లాస్ పెసరపప్పును తీసుకుని చూపించిన విధంగా శుభ్రంగా కడుక్కోవాలండి. నానబెట్టుకోవడానికి ఓ 2 గ్లాసెస్ వాటర్ తీసుకొని మనం వడలు వేసుకునే 2 అవర్స్ ముందైనా నానబెట్టుకోవచ్చు, లేకపోతే రాత్రి నైట్ అయినా నానబెట్టుకోవచ్చు అండి. నానబెట్టుకున్న పెసరపప్పుని వడపోసుకోవాలండి వాటర్ లేకుండా. ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర వేసుకొని కచ్చాపిచ్చాగా కానీ మెత్తగా కానీ మిక్సీ పట్టుకోవచ్చండి. నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకుని మనకు నచ్చిన విధంగా కొంచెం క్రిస్పీగా కావాలంటే కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే మెత్తగా అయినా పట్టుకోవచ్చండి. బాగా మెత్తగానైనా పట్టుకోవచ్చు. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న పెసరపప్పుని పిండిని మొత్తాన్ని బౌల్లో వేసుకొని కావాల్సినవి కొత్తిమీర, కొంచెం పెసరపప్పు నానబెట్టింది కొంచెం పక్కకు తీసుకోవడం చూపించడం మర్చిపోయానండి. కొంచెం నానబెట్టిన పెసరపప్పు వేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి, అప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. కావాల్సితే వేసుకోవచ్చు. కొత్తిమీర, జీలకర్ర, కరివేపాకు, సరిపడినంత సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేటట్టు మొత్తం మిశ్రమాన్నంతా మొత్తం కలుపుకోవాలండి. చూపించిన విధంగా కలుపుకొని కొంచెం బేకింగ్ వాటర్ కూడా వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం గుల్లగా వస్తే మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు, వంట సోడా అంటారు కదా, అది వేసుకోవచ్చు. కొంచెం ఉల్లిపాయ ముక్కలు ముందుగానే వేసుకోవచ్చు, లేకపోతే వడలు వేసి ముందైనా వేసుకోవచ్చు. ఒక బౌల్ పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ పోసుకొని బాగా కాగిన తర్వాత, చూపించిన విధంగా బాగా కాగిన తర్వాత మన చేతితో అయినా కానీ లేకపోతే ప్లేట్ మీద విధంగా మీకు వచ్చిన విధంగా వడల కింద వేసుకొని వేసుకోవడమేనండి. అంతే. అవి బాగా ఫస్ట్ కలిపకూడదని బాగా వేగితే అవే పైకి వచ్చేస్తాయి. బాగా వేపుకున్న అటు ఇటు కలుపుకోవాలండి. బాగా ఎర్రగా వేగిన తర్వాత ఓ ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చూపించిన విధంగా ఎర్రగా వేగితే సరిపోతాయండి. మీకు నచ్చిన విధంగా, మీకు ఏ విధంగా అయితే కావాలో ఆ విధంగా బాగా వేయించుకొని ఓ ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ వడలు చాలా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి. వేరుశెనగ గుళ్ళు పచ్చడితో కానీ, లేకపోతే అల్లం చట్నీతో కానీ, లేకపోతే టమాటో సాస్తో అయినా తినేస్తారు పిల్లలు. చాలా సింపుల్ అండి, ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఎంతో హెల్దీ అండి. పిల్లలకు బాగా నచ్చుతాయి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయినా తినచ్చండి. Please subscribe my